దర్శనాత్ కమలాలయే అంటారు. ఈ యొక్క బిల్వ వృక్షం ఏదైతే ఉందో బిల్వ వృక్ష దర్శనం మోక్షానికి చిహ్నం. అలాగే జమ్మి చెట్టు కూడా ఉంది, చూడొచ్చు. ఇక్కడ పారిజాత వృక్షం ఉంది. పారిజాత పూలు శివుడికి సమర్పించవచ్చు. విష్ణుమూర్తికి కూడా ఎంతో ఇష్టమైనవి. శ్రీకృష్ణ కృష్ణ భగవానుడు పారిజాత పూలు తీసుకురావడానికి ఇంద్ర లోకానికి వెళ్తాడు. అది మిగతాది మనకు తెలిసిండేదే. జమ్మి చెట్టు, ఇవి పాండవులు తమ యొక్క ఆయుధాలను ఈ చెట్టు యందు భద్రపరుచుకుంటారు. ఇక బిల్వ వృక్షం, ఈ యొక్క బిల్వపత్రంలో ఎడం పక్కన బ్రహ్మ, కుడి పక్కన విష్ణుమూర్తి, అలాగే మధ్యలో శివుడు ఉంటారు. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.